నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల సమయంలో విధి నిర్వహణ చేసిన సిబ్బందికి వెంటనే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేసిన సిపిఎం నాయకులు ఈవీఎం మెషిన్లు స్ట్రాంగ్ రూముల వద్ద భద్రపరిచే విషయంలో అనేక మంది సిబ్బంది విధి నిర్వహణ చేశారని తెలిపిన ఆర్సీపీ రెడ్డి. గుడివాడలోని సమస్యాత్మక ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించి పలు వాహనాలను సీజ్ చేసిన పోలీసులు పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న సమయాన ఎవరైనా అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తున్న పోలీసులు. ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే సెల్ ఫోన్ టవర్లు నిర్మించవద్దంటూ ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందించిన గుడ్మన్పేట బాపూజీ నగర్ వాసులు బాపూజీ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన సెల్ టవర్ పనులను వెంటనే నిలుపుదల చేయాలంటూ ఆ ప్రాంత వాసులు ఆగ్రహం. కృష్ణా జిల్లా గుడివాడలో ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న వేళ పోలీసులు ముందస్తు చర్యల భాగంగా సమస్యాత్మక ప్రాంతాలైన గుడ్మన్పేట, వాంబే కాలనీలో మంగళవారం రాత్రి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సెర్చ్లో భాగంగా సరైన ధ్రువపత్రాలు లేని ఐదు వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కౌంటింగ్ ముందు తర్వాత కూడా నిబంధనల ప్రకారం వ్యవహరించాలని స్థానికులకు పోలీసులు సూచనలు చేశారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే తగు చర్యలు తీసుకుంటామని సూచించారు. గతంలో అనేక కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వారిని పిలిచి వారికి కౌంటింగ్ సమయంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తించవద్దని హెచ్చరించడం జరిగింది. ఇతర ప్రాంతాల నుండి గుడివాడకు వస్తున్న ప్రతి ఒక్క వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది.
రికార్డ్స్ ఉన్నాయో లేదో మీరు చూడాలి. మీరు ముందుకెళ్తారు, ముందు అది బండి వచ్చినా మళ్ళీ బండి ఎవరిది, ఆ బండి రికార్డ్స్ అదే మీరు అడగాలి. ఆ రికార్డ్స్ ప్రాపర్గా ఉన్నాయో చెక్ చేయాలి. లేకపోతే ఆ బండిని కన్సర్న్ ఆఫీసర్ దృష్టిలో పెట్టి ఫైన్ వేయించడం లేకపోతే సీజ్ చేయడం ఏదో చేయాల్సి ఉంటుంది. మీరు చెక్ చేసినప్పుడు మాత్రం రిస్క్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, మర్యాదగా మాట్లాడాలి. ఎవరితో కూడా ర్యాష్గా మాట్లాడకూడదు. మనం జస్ట్ కార్యక్రమం చేసి చేస్తున్నాం అంతవరకు. వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళంతా కూడా నేరస్తులు కాదు. కాబట్టి వాళ్ళతో పొలైట్గా మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే అధికారులు
ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఎక్కడి నుంచి వస్తున్నారండి?
ఒకసారి దిక్కు తీయమ్మా, దిక్కు.
బందర్ ఎక్కడికి వెళ్తున్నారు? ఇంటికే సార్, పక్క వీధే. ఎక్కడ? ఇదేనండి మన కాకినాడ.
మీరు ఇలాంటి సమాచారం ఇవ్వడం వలన పోలీసు వారు అప్ర అప్రమత్తమయ్యి వాళ్ళ పట్ల ఎంక్వైరీ చేసి మీరు ప్రశాంతంగా ఉండడానికి, ప్రశాంత ప్రశాంతమైన వాతావరణం ఏర్పాటు చేయడానికి పోలీసులు సహకరిస్తారు. ఎప్పుడు మీకు సహకరిస్తారు. అర్థమవుతుందా? అలాంటి సమాచారం ఏమున్నా సరే పోలీసు వారికి, మీ సిఐ గారికి, ఎస్ఐ గారికి తెలియపరిస్తే వాళ్ళు మిగతా ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో చట్టపరంగా చేసింది చేస్తారు. కోఆపరేట్ చేస్తారా? ఎవరు లేరు కదా, ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే చెప్తారా? లేకపోతే వేరే పని మీద ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీ చేయడానికి వచ్చారా, లేకపోతే ఏదైనా చట్ట వ్యతిరేకమైన పని చేయడానికి వచ్చారా అనేది గుర్తించండి.
ఎన్నికల పోలింగ్ అనంతరం స్ట్రాంగ్ రూమ్ వద్ద ఈవీఎంలను భద్రపరిచేందుకు గాను గుడివాడ మున్సిపల్ సిబ్బందిని వినియోగించుకున్న ఎలక్షన్ అధికారులు వారికి ఆ రోజు వేతనాలు అందజేయాలని సిపిఎం నాయకులు ఆసిఫ్ రెడ్డి డిమాండ్ చేశారు. సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికల ప్రక్రియ కార్యక్రమంలో భాగంగా అనేక మంది సిబ్బంది చేత వర్క్ చేయించుకున్న అధికారులు ఒకరోజు వారికి ప్రభుత్వం నుండి అందే వేతనాన్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకుడు సత్యనారాయణ పాల్గొనడం జరిగింది.
ఎన్నికలు కోలాహలంగా జరిగింది. ఎన్నికలలో చిరు ఉద్యోగులు, మున్సిపాలిటీలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అట్లాగే విఆర్ఏలు అంటే తక్కువ జీతం తీసుకునే విఆర్ఏలు ఈ ఎన్నికల సందర్భంలో ఎన్నికల బాక్సులు కానీ లేకపోతే లోడింగు అన్లోడింగు ఆ బాక్సులు తెచ్చి మన మార్కెట్ యార్డ్లో దింపడం జరిగింది. ఈరోజు అందరూ ఎన్నికల డ్యూటీలు చేసిన వాళ్ళందరికీ ప్రభుత్వం పారితోషికాన్ని ఇచ్చారు. కానీ మున్సిపల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ అట్లాగే విఆర్ఏలకు కానీ పారితోషికం ఇవ్వకుండా ప్రభుత్వం వాళ్ళని వాళ్ళతో చాకరీ చేపించుకుంటుందని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణం వాళ్ళకు కూడా అందరికీ పని చేయించుకున్న ఎన్నికల్లో వేల కోట్ల రూపాయలు ఎన్నికలకు కేటాయిస్తూ ఉన్నారు. కేటాయించినప్పుడేమో వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు వీళ్ళకి ఇవ్వకోకుండా వీళ్ళని ప్రభుత్వం పక్కదారి పట్టించడం అనేది సరైంది కాదు. ఎందుకంటే ఈ అనుభవం మాకు గుడివాడలో గతంలో కూడా ఉంది.
గతంలో అంగన్వాడీలు వాళ్ళతోనూ ఆశా వర్కర్లతోనూ ప్రభుత్వం డ్యూటీలు చేయించుకుని వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొట్టిన పరిస్థితి. ఎందుకంటే గతంలో మేము చాలాసార్లు అడిగాం, అడిగితే ఇగో పైనుంచి రాలేదు, వస్తే ఇస్తాము, ఇలాంటి అబద్ధాలు చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకి అసలు వాళ్ళని మనుషులుగా కూడా చూడలేదని అర్ధరాత్రి వరకు పని చేయించిన భోజనం పెట్టడానికి కూడా వాళ్ళ ఇబ్బందులు గురి చేశారనేది మా మాకు వచ్చిన రిపోర్టు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వాళ్ళకి ఎంత అందరికీ ఎలా ఇచ్చారో వాళ్ళకు కూడా ఆ పారితోషికాన్ని తక్షణం చెల్లించాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
గారి ఎంపీ గారి ఎలక్షన్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్స్ కూడా మేము మార్కెట్ యార్డ్లో పనిచేసాము. మాతో పాటుగా విఆర్ఓ వాళ్ళు కూడా పనిచేశారు. అయితే మా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఉమామహేశ్వరరావు గారు కూడా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము పనిచేసిన దానికి పారితోషికం ఇవ్వాలని, అలాగే మాతో పని చేయించుకున్న పని చేయించుకున్నారు కాబట్టి ఆ మార్కెట్ యార్డ్లో మూడు రోజులు మేము పనిచేసాము. దానికి ఇప్పటివరకు పారితోషికం అనేది మాకు ఇవ్వలేదు. కాబట్టి మా రాష్ట్ర నాయకులు కూడా దీనికి దీని మీద స్పందించి ఒక లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఎవరైతే ఈ ఎన్నికల్లో పనిచేశారో వాళ్ళ వాళ్ళకి అందరికీ పారితోషికం ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్ మీద ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మీడియా ద్వారా మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని కోరుతున్నాను.
నిబంధనలకు విరుద్ధంగా గుడ్మన్పేట ప్రాంతంలో సెల్ టవర్ నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో వెంటనే ఆ పనులను నిలుపుదల చేయాలని కోరుతూ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డులకు సంబంధించిన ప్రజలు ఈ రోజు ఆర్డీఓను కలిసి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడేందుకు ప్రయత్నిస్తున్న వ్యక్తుల నుండి తమను కాపాడాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు కంచర్ల సుధాకర్, పొంగులేటి జయరాజు మాట్లాడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడేలా ప్రజలు నివసించే ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న సెల్ టవర్ నిర్మాణాన్ని వెంటనే నిలుపుదల చేయాలని ఆర్డీఓకు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. వెంటనే చేయకపోతే దీనిపై కలెక్టర్కు వినతి పత్రాన్ని అందించి నిలుపుదల చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో మామిళ్ల ఎలిషా, ప్రశాంత్, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుడివాడని పట్టణంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వార్డుల ప్రజలందరూ సెల్ టవరు పెట్టడం వల్ల అందరికీ అనారోగ్యం. ఇక్కడున్న ప్రజలు మరి ఎస్సీ, బీసీ, మైనార్టీలు మరి అందరికీ భయాందోళనగా ఉంది. దళితులు మరి ఎక్కువ మంది ఉన్నారు. దళితులు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ వీళ్ళందరూ ప్రజలందరూ ఎంతో ఆందోళన చెందుతున్నారు. మరి ఈ ఆందోళనని మరి అధికారులు మరి ఎక్కడన్నా దూరంగా పెట్టుకొని ప్రజలు లేని ఏరియాలో పెట్టుకోవాలి తప్ప ప్రజల్ని చంపటానికి, ప్రజలు ఇబ్బంది పడడానికి, ప్రజలు జబ్బును పడటానికి మరి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ టవర్ని దూరంగా పెట్టాలని అధికారులను కోరుతున్నాం. ఈ అదే ఇక్కడే పెట్టాలని మరి సెల్ టవర్ వాళ్ళు అంటున్నారు. నాగేశ్వరరావు ఇంటి ఓనర్ నాగేశ్వరరావు గారు అయితే, బాబు నాకు వద్దు ఇక్కడ, నా ఇంటి నాకు తెలియదు, మరి ఆ రోజు వంద రూపాయల స్టాంప్ మీద ఏదో అగ్రిమెంట్ రాశాను, నేను క్యాన్సిల్ చేసుకుంటానని ఆయన చెప్పడం జరిగింది. కనుక అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు మరి అందరూ కలిసి అధికారులకి మరి ఇక్కడ సెల్ టవర్ వద్దని ప్రజలందరూ కోరుకుంటున్నారు. వాళ్ళందరి తరఫున మేము వచ్చి మెమోరాండం ఆర్డీఓ గారికి ఇవ్వటం జరిగింది. కమిషనర్ గారికి రాశారు. కమిషనర్ గారిని కూడా కలుస్తాము. అది తీసేదాకా మరి మా ప్రజలందరూ ఊరుకుంటలేదు. కనుక మా ఇందు దయించి అక్కడి నుంచి ఆ సెల్ టవర్ని తొలగించాలని నిర్మాణం చేపడుతున్నారు. చేపట్టకుండా ఆపాలని కోరుకుంటూ
వార్డులో ఎయిర్టెల్ సెల్ టవర్ నిర్మాణం ఆకుల నాగేశ్వరరావు మీద ఏర్పాటు చేస్తున్నారు. దీని మీద వానరు కూడా ముందు తెలియక మేము ఇవ్వటం జరిగింది. ఇట్లా ప్రజలందరికీ ఇబ్బంది కలిగే పరిస్థితి నేను కూడా మీకు సపోర్ట్ చేసి ఆ యొక్క నిర్మాణం ఆపుతా అని చెప్పి అందరూ కూడా రావడం జరిగింది ఇక్కడ ఉన్న నాగేశ్వర గారు. కానీ ఎయిర్టెల్ సిబ్బంది ఏమైతే ఉన్నారో వీళ్ళు మాకు పర్మిషన్లు ఉన్నాయి ప్రభుత్వం ద్వారా, మేము కట్టి తీరుతామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వార్డులు అందరూ ప్రజలందరూ ప్రతినిధులుగా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఆర్డీఓ వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ వారు కమిషనర్కి లెటర్ పెట్టి యొక్క ఆ యొక్క పరిస్థితులు మార్చి ఆ యొక్క టవర్ నిర్మాణం ఆపటానికి కమిషనర్ లెటర్ రాస్తానని చెప్పడం జరిగింది. దీని మీద కలెక్టర్ గారిని కూడా మేము అది ఆపడం జరగకపోతే కలెక్టర్ గారిని కలవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఆలోచించుకుని ఆ ఎయిర్టెల్ వారు కూడా ఈ యొక్క నిర్మాణాన్ని ఆపాలని, బోళ్ళు ప్రా బయట ప్రదేశాలు బోళ్ళు పొలాలు ఉన్నాయి, పొలాల్లో నిర్మించుకునే అవకాశం చేసుకోవచ్చు. ఆ పొలాల్లో ఎకరం ఎకరం కొనుక్కుని వీళ్ళకున్న నిధులు బట్టి దేశం మొత్తం మీద ఈ టవర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎక్కడ ఏర్పాటు చేసుకునేది ఇది వాళ్ళకు ఉంది కాబట్టి ఆ యొక్క టవర్ని ఇక్కడ నిర్మాణాన్ని ఆపి ఏదో ఒక ప్రాంతంలో దూర ప్రాంతంలో అది ఏర్పాటు చేయవలసింది కోరుతున్నాం. అలాగే ఇక నాగేశ్వర గారు విన్నపాన్ని కూడా వాన్ రాకుల నాగేశ్వర గారి విన్నపాన్ని కూడా ఎయిర్టెల్ వారికి చెప్పారు మా సమక్షంలోనే. అయినా వాళ్ళు వినటం వినట్లేదు కనుక ఆ యొక్క నాగేశ్వర గారి తరఫున కూడా మేము లెటరు ఒకటి ఎయిర్టెల్ వారికి, వాళ్ళ కలెక్టర్ గారికి, ఆర్డీఓ వారికి ఆయన ద్వారా ఇప్పించి ఇక్కడ టవర్ నిర్మాణాన్ని ఆపుతా ఆపుతామని తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని వార్డులు అంతకుముందు ఈ రకంగానే చౌదరి మన డ్రైవర్ కాలనీలో ఇంకో చోట ఇంకో చోట మూడు చోట్ల ఆపడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది పరిస్థితి ఎయిర్టెల్ వారు చేయకూడదని, రేపు భవిష్యత్తులో ఎక్కడ నిర్మాణం జరిగినా ప్రజల
గుడివాడ నియోజకవర్గంలోని పదిహేనో వార్డుకి
ముగ్గురు YCP వాళ్ళు ఉంటున్నారు.
పన్నెండవ వార్డు మధ్యలో ఆకుల నాగేశ్వరరావు గారి ఇంటి పైన ఒక సెల్ ఫోన్ టవర్ నిర్మాణం జరుగుతుంది. దానివల్ల దానివల్ల వచ్చే రేడియేషన్ వల్ల స్థానికంగా ఉన్న కుటుంబాలన్నీ వ్యాధులకు గురవుతారని ఆ వార్డు ప్రజలందరూ కూడా వచ్చి దాని నిర్మాణాన్ని ఆపాలని కోరగా వారు దాన్ని అతిక్రమించి నిర్మాణం చేపడతాం, మాకు ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు ఉన్నాయని మా వార్డు తరపున పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు అన్ని వార్డు ప్రజలు ఈరోజు గుడివాడ రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి రాతపూర్వకంగా మా అర్జీ విన్నపాన్ని ఇవ్వడం జరిగింది. ఆవిడ మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చి ఆ నిర్మాణాన్ని అడ్డుకుంటామని చెప్పడం జరిగింది. ప్రాణాంతకరమైన వ్యాధులు, క్యాన్సర్, అలాగే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు దానివల్ల వచ్చే రేడియేషన్ వల్ల చాలా ఇబ్బందులు పడతారు అని మేము ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. మూడు యాంటీనాలతో ఆ యొక్క సెల్ ఫోన్ టవర్ని నిర్మిస్తున్నారు. మూడు యాంటీనాలు ఉంటే అరవై ఐదు మీటర్ల దూరం వరకు జనారణ్యంలో ఎవరో నివసించే పరిస్థితులు ఉండకూడదు ఆ యాక్ట్ ప్రకారం. కానీ ఆ ఇంటి చుట్టూ కొన్ని వందల కుటుంబాలు ఐదు పది మీటర్ల దూరంలోనే నివాసం ఉంటున్నారు. దాన్ని ప్రభుత్వం వారు గమనించి వెంటనే వాళ్ళకి ఇచ్చిన అనుమతులన్నీ రద్దు చేయాల్సిందిగా మేము కోరడం జరిగింది.
వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవటం వల్ల గుడివాడ ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు. వాతావరణంలో మార్పులు రావడంతో ఇటు జ్వరాలే కాకుండా వృద్ధులు, చిన్నపిల్లలు తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడటంతో గుడివాడ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ రోగులతో కిటకిటలాడుతుంది. వాతావరణంలో వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవటం వల్ల ఇటువంటి వాతావరణంలో వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకుండా ఉండటమే మంచిదని వైద్యులు సూచించడం జరుగుతుంది. ఒకసారిగా ఉష్ణోగ్రత వేడెక్కడం, వర్షం కురవటం వల్ల బాడీ టెంపరేచర్ లెవెల్స్ ఒకేసారి మార్పు చోటు చేసుకుంటుందని, దీనివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఇటువంటి సమయంలో మనం తీసుకునే ఆహారమే కాకుండా మంచినీరు కూడా సురక్షమైనదిగా తీసుకోవాలని సూచించడం జరుగుతుంది. కాచి వడబోసిన నీరు తాగటం మంచిదని వైద్యులు సూచిస్తున్నారు. ఇంట్లో చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటే వారి ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే వైద్యులు హెచ్చరించడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఎన్నికల సమయంలో విధి నిర్వహణ చేసిన సిబ్బందికి వెంటనే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేసిన సిపిఎం నాయకులు ఈవీఎం మెషిన్లు స్ట్రాంగ్ రూముల వద్ద భద్రపరిచే విషయంలో అనేక మంది సిబ్బంది విధి నిర్వహణ చేశారని తెలిపిన ఆసిఫీ రెడ్డి. గుడివాడలోని సమస్యాత్మక ప్రాంతాల్లో కాటన్ సెర్చ్ నిర్వహించి పలు వాహనాలను సీజ్ చేసిన పోలీసులు పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న సమయాన ఎవరైనా అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరిస్తున్న పోలీసులు. ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే సెల్ ఫోన్ టవర్లు నిర్మించవద్దంటూ ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందించిన గుడ్మన్పేట బాపూజీ నగర్ వాసులు బాపూజీ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన సెల్ టవర్ పనులను వెంటనే నిలుపుదల చేయాలంటూ ఆ ప్రాంత వాసులు ఆగ్రహం. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.